భూ దిగంతముల వరకు అతడు ఏలును. జెకర్యా ప్రవచించాడు. భూ దిగంతముల వరకు అంటే భూమి అంతా కూడా ఆయనే ఏలుచున్నాడు. ఇది హిందూ దేశం. హిందూ దేశాన్ని కూడా ఎంతగానో ప్రేమించిన దేవుడు నా దేవుడు. అందుకే 2 సార్లు నా దేశం పేరును పరిశుద్ధ గ్రంథములో రాయించాడు. అందుకే 2 సార్లు నా దేశం పేరును ఎస్తేరు గ్రంథములో రాయించాడు. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడే నీ దేవుడు. బిడ్డలారా, అసలు ఇది హిందూ దేశం. ఈ హిందూ దేశంలోనే ఉండకూడదు, కానీ హిందూ దేశంలో లేదా మరి ఎక్కువగా ఉంది కదా బిడ్డలారా. భూమి అంతా పరిపాలన చేస్తుంది, ఆయన నామమే హోలీ స్పిరిట్. సో ఆ రాజు ఎవరు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అను ఆయన నామము ఇప్పుడు మన మధ్య నుండి ఏలుచున్నది బిడ్డ. ఆ ఏలుబడిలో నువ్వు ఉండాల. ఆయన ఎలాంటి రాజు? సమాధానకర్త. నీవు ఆయన ఏలుబడిలో ఉంటే నీకు సమాధానం ఉంటుంది.